కొట్టేటప్పుడు కొట్టకుండా ఇప్పుడు కొడతావేమిరా?
ఇప్పుడు కొడతా, ఇప్పుడు అప్పుడు కొట్టరా అంటే ఇప్పుడు కొట్టలేడు.
తెచ్చి వేసిన కట్టెలను సచిన పామును కొట్టేట్టు ఇప్పుడు కొడతావేమిరా? పుల్లల నా ముందర తెచ్చేసిన ఆడ కొట్టాలిరా నువ్వు
ఇప్పుడు కొడతాడు.
నువ్వు ఏంది నా తిప్ప
తిప్ప మీద.
ఆడ కొట్టరా అంటే కొట్టలేడు.
మీద నేను నా కొట్టినది వంగి ఆడ గుత్త దింగించుకుంటానే పోతున్నా.
హాయ్ కొట్టలే ఏంటలే.
ఏం షోలలో మడ్డ పెట్టినారా ఇప్పుడు నీకేమన్నా?
నేనా ఎప్పుడు రా?
ఆ కట్టెలు కట్టెలని నేను నా పైకి పోయి కట్టెలు కొట్టినది మడ్డ కొడిపిస్తాను కదన్నా కట్టెలు కొట్టింది.
ఓ అబ్బా మా సాన్ని చూడు, నువ్వు గనక చూడకపోయింటే కనుక వీడు
వీడు మాటలు నేర్చినాడు, ఈయనకి పని చే
గులిగా మా సాను పుల్లలు కొట్టమన్నాడు. ఈజుడు పెళ్ళికి ఇవి బాగుంటాయి, తొందరగా కలుతాయి రా.
అంతా ఎందుకు
కత్తి ఏం మీరు మాట్లాడుతున్నారు?
అది ఏ కొట్టాలని ఆలోచిస్తానంటే
ఓరండి ఏవి కొట్టాలింది అడవికి దగ్గరండి, ఏవో ఒకటి కొట్టరి. పెళ్ళికి మంచి బడ్జెట్లో పుల్లలు ఒప్పుకున్నా వాళ్ళకి మంచి క్వాలిటీ పుల్లలు మనం ఇవ్వాలా.
బాగా
దబ్బ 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 ఒక బండి కట్టెలు కొట్టి రెడీ చేయరి.
ఇవి చూడు తొందర మడతాయి.
ఇవి తరంగా కత్తి కొండకు పోరి మంచి మంచి కట్టెలు కొట్టుకుని రారి.
దింగు నా కళ్ళ
ఓకే ఓకే
వద్దు మనకు ఏం మనకు నిలబడి వాళ్ళ పేరు, వాళ్ళ పెళ్ళికి మంచి కట్టెలు కొట్టామని దొన్నరి
మొత్తం దున్నేద్దాం అంతా.
ఏంది నా పేరు కూడా నిలబడుతుంది ఈ మధ్య.
నిలబడతాయిరా స్వామి. నువ్వు అతి మాటలు మాట్లాడకురా, పోయి కట్టెలు కొట్టారా స్వామి.
ఏంది ఏంది మా సన్ తెలివిందే లేదా? ఇంత పెద్ద మంచిని పట్టుకుని నాకు నాకు అవమానం నువ్వు అని గొడ్డలు ఇచ్చే
వాడే చేయి చెప్తాడు మరి, పెద్ద కొట్టని మాదిరి.
ఇంత ఎంత నీ అక్క
సరే వాంతేంలే, తొందరగా కట్టెలు రెడీ చేయరి.
బండి పుల్లలు బండి పుల్లలు కొట్టి పెడతా, నీకేమి నేను కొట్టి పెడతా.
రెడీ మొగని మాట.
ఓకే నువ్వు పోయి పెళ్లి పనులు చూసుకోపా, తుంటలు తుంటలు వేసిపోతా.
ఓకే ఓకే ఓకే.
గొలిగా గొడ్డల మీద లేవు కొడుక, గొడ్డలు పట్టుకుంటారు.
ఏనన్నా ఏ కూడా
అరే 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 అక్కడ పైన ఏందో గుట్ట మీద బాగుంది, దండిగా గుట్ట మీద కొట్ట గుట్ట మీదకి ఎత్తేసి నేను కొడతంట ఇక్కడ కిందికి తెచ్చి కింద పెట్టండు. ఓకేనా?
దా
ఎప్పుడా దా నన్ను గుంజు, పట్టుకో నన్ను గుంజు.
ఏడ గుంజుతావు నిన్ను?
పొట్ట తూకమైందిరా. నీ ఎక్క నన్ను చంపావురా నువ్వు.
మడ్డ తూకం కాలే పంపడం కాలే ఎట్లా?
అదో ఆడంటే అది కొట్టు, అవన్నీ కొట్టు, మిగతా నేను కొడతా. అదొకటి కొట్టేసేయి.
ఆ పీకినలే నోడు
అది
బై దీన్ని ఒక రవ్వ నిన్ను కొడతా.
అదొకటి కొట్టు, కొట్టు కొట్టు, అదొకటి కొట్టు, ఆడొకటి కొట్టు, అదొకటి అదొకటి ఒకటి ఆ ఒకటి కొట్టిరా, అదొకటి కొట్టిరా, ఒకటి ఆ ఒకటి కొట్టుకొండ్రా. బై బై అయ్యి బై ఆ ఒకటి కొట్టు, మిగతా నేనైనా కొడతా. కొట్టు
ఏంది ఇంక నా కింది కొట్టేది నువ్వు?
దారా బయట దొమ్మెర దొమ్మెర దారే దబెర దబెర దారే దబెర దబెర దారే.
అయ్యా
కూకోరా గుడలిటి గుడలిటి. అబ్బా కూగా అలిసిపోతావు. అబ్బా అయిపోయా.
బాబా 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 కత్తి ఏం పుల్లలు కొట్టినావు బాబా బాబా, thank you.
అబ్బా బొబ్బలు కొట్టి కొట్టి
ఏ ఊరని అంటే ఇడు ఏరినాడు లేరు అంత పుల్లలు సాయమన్నా.
వాడు వచ్చానికి దొడ్డి కుక్కున్నాడు గబ్బు నా కొడుకుడు.
వాడు చేయడు కత్తి నాకు తెలుసు, నువ్వు చెప్పినావంటే చేస్తావు.
అబ్బా
నీ మాట పదును, నీ కత్తి పదును.
అదే
యా కత్తి కింది కత్తే పైన కత్తేనా?
నేనేరా
నువ్వు
కింద కత్తి ఏంది, పైన కత్తి ఏందిరా? వేరే కత్తి, పేరులోనే కత్తి
నువ్వు
దెంగని ఆడితే
ఉంది, పేరు కత్తి.
పుల్లలు కొట్టావన్నా?
ఇలాగ నువ్వు కొట్టావా?
నీ శనిద్రపు గుత్తాన్ని సోమరి కుత్తలో నా మట్ట నువ్వు కొట్టావా కత్తెలు?
ఏం రా ఏం నువ్వు కొట్టావా?
పోయి పన్నా ఇటు నా మట్టలు చెట్లు లేచే బొబ్బలల్లా కొట్టి కొట్టి యాసిరిగా దింగా కాదన్నా.
ఏ సార్ భగవా ఓ ఒక్క పుల్ల బెలై నా కొడుకు, ఒక్క పుల్ల
నా గుట్ట మీద నేను నా వేసేది ఇంత ఏం
గుట్ట మీద
నువ్వు ఏడ గుట్ట మీద మోసింటావురా?
గుర్తులు
అంత పెద్ద గుట్ట మీద నువ్వు కిందికి మోసావా?
చూడు ఇంతలా కట్ట కొడతాడు చూడు.
నువ్వు మోసావా? ఈ ఇంత లావు మొదలు నువ్వు మోసావా? కత్తి లేకుంటే కత్తి బా హ్యాట్సాప్ కత్తి.
సెకండ్
ఇంకా నేను నాలుగు అబ్బా సరే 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 సరే.
నీ బిల్డప్ గుద్దానే దెంగ ఏమి నటన దెంగుతావు నా అబ్బా.
ఏరా
నువ్వే నటన దెంగాలంటే బాబా
ఒరే ఒరే నువ్వు నేను కొట్టినా నువ్వు ఒప్పుకోకుండా
ఎక్కడ దెంగుతావు?
లెక్క వద్దు నాకేమొద్దు. వాడేందాడు
నో
వీడు చూడు, వీడు ఏందో బిస్కెట్లు అడుగుతాను.
ఏ ఏంది బిస్కెట్లు?
ఇప్పిలో ఒక ప్యాకెట్ ఇప్పి వానికి.
ఏ వానికి అయిపోయింది కానీ వాడు ఇంత లావు కొట్టిండు వెళ్ళేవాడు.
నో నువ్వు కొట్టావన్నా నా మట్ట గుడి బొబ్బలు నాకు గుద్దు
ఏడ
ఏంది
దెంగుకున్నట్టు
బొబ్బందిరా రేఖలు, దాని రేఖలు అట్నే ఉండే అన్ని ఊరికి గీతలు. ఏడ బొబ్బంది దాంట్లో పని చేసింటారు ఉందన్నా.
ఏందడు బొబ్బ అంటే ఇదో సెకండ్ అత్త అత్త నొప్పి లేయాలరా.
అబ్బా
నా సేగా నిన్న
ఏది ఇది?
ఏంది ఒరే ఏం కాబట్టి కట్ట
ఏం లేదు ఏం లేదు ఏం లేదు ఏం
అబ్బా దెంగినావు నా మట్టకి
ముందు ముందు నొప్పి లేయాలరా ఫస్ట్ వస్తున్నా
లేవులే. కట్టెలు చూస్తాను అర్థమైంది కత్తి. ఈ దెబ్బతో మన పేరు మోగిపోవాలా.
నువ్వు అది
మంచి కట్టెలు కొట్టినావు, ఆయన ఒప్పుకుంటాడు, ఇంకా నాకు లెక్క పెంచుతాడు.
నాకు ఒక రెండు వేలు నాకు రెండు వేలు ఇష్టం.
ఏ తీసుకో కత్తి, ఇంత మంచి కట్టెలు కొట్టినావు ఏంది నీకు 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 మళ్ళీ వెనక్కి చేయనులే కత్తి.
నీ అన్యాయము గుద్దలోకి నా
ఈ దెబ్బ తంగా ఒప్పుకుంటా
గుద్దుతానా నేను సెకండ్ ఏడెక్కుతుందా కరెంట్ షాక్ మొడ్డ.
ఏ వద్దు పోరా, ఒక్క పుల్ల కొట్టలే నా కొడుకు.
నువ్వు ఇంత మోసం పోకుండా నెట్టు తెచ్చుకున్నావునా?
అయినా ఇట అయినా ఇటాటోలో నా ఎంబడి ఎందుకు పెడతావు?
నో
చేతకంటలో నీళ్ళు ఆ కొండ ఎక్కువ అంటే కనుక ఇది ఎక్కలేనో అని దాని కింద పడతాడు.
అంటే. అరే ఏమలే కత్తి, నేను పుల్లలు బాగా
ఏమన్నా ఇడు
ఏడన్నా వంగి దెంగించుకోపోని కూడా అంది కాదునా.
కనీసము అప్పుడంటే పని చేయలే, ఇప్పుడన్నా చేయరా.
ఏంది మాట పని చేయాలన్నా?
అవి అవి ఎత్తి బండ్లు బేరా, ఒక్క పుల్ల కొట్టాలే ఏం రా ఇట్ట అది ఆడు ఆడికి మొయ్యాలి, ఆడు రోడ్డు మీద గాడికి వస్తుంది.
యా బండ్లో ఏడన్నా మట్టల బండి వచ్చిందాడా
పో ఎత్తుకోపో.
ఆ రోడ్డు మీదకే? నో చూడు నా అంతరాగా కొట్టి కొట్టి మట్ట కుడిపోయా నా ఎల్లు.
చెప్పు మా సానికి ఏందిడు కాదు, ముగ్గురం బాగాని నువ్వు చెప్తే ఈ నా కొడుకు ఒక్క బ్రహ్మడి పని చేయకూడదు.
నువ్వు ఏడగొట్టింటావులేరా ఇంతలా మొదలు కొట్టింటావా?
నో
చూడు వాడు ఏమన్నా పనేనా?
కనీసం దీంట్లో ఒక చిన్న పుల్ల అన్నది, పుల్లలు అంటే నువ్వు మోసింటావు.
చెప్పుకున్నామంట
ఏడ పుల్ల ఉన్నాయి దీంట్లో చూడు, అంతా కత్తి కష్టార్జితం రా.
ఏంది ఏంది కొట్టినాడు?
ఇంతలా మొదలు నువ్వు ఏనాడు మోసావురా బా.
నా మొట్టల జీతం కాదు.
ఏదో మీ అమ్మ అడిగినందుకు పనిలో పెట్టుకుంటే
మొన్న కట్టెలు నేను కొడితే నన్ను మొట్టలు పాలు లేపినారేంది? నా చేతులు పోయినాయి మొడ్డ పోయినాయి అనుకుంటే
దో ఈడు తరంగాడు నా ఎమ్మడి పంపియాకు ఎప్పుడు ఈ నా కొడుకును.
ఏంది తరంగాడున్నా?
తరంగాడు చల్ బాంచన్ చీ
ఎందుకు ఎట్లా చేసుకుంటావు?
నీ పిచ్చ కుత్తాంది. నాకు మడ్డ ఎక్కువైంది పొట్టు ఎక్కువైంది అని నేను ఎక్కలే కదన్నా.
నా మొడ్డు ఎక్కువగాలే ఎందుకెక్కలే ఎగిరి కొట్టుకొని వచ్చిన.
ఎగిరినా నువ్వు సూపర్ అయిన ఏమన్నా మొడ్డగానివి కట్టెలు కట్టెలని నేను కొట్టుకొని వచ్చినా కదన్నా.
ఇదే మాట్లాడాకు ఏదన్నా కూడా.
నువ్వు ఇట్లాంటి మాట్లాడకున్నాను ఏ మంచికి
ఆ మనిషికి తెలుసు ఎవరు కొట్టినారనేది. నా
దీంట్లో ఒక్కటి కూడా లేదు కదరా సన్న కట్టే,
చూడు నీ సైజు
నా ఇంత మోసం ఉండకూడదున్నా,
నువ్వు ఏనాడు కొట్టింటావు ఇంతలా మొదలు?
నీ నీ సైజుకు ఒక్క పుల్లన కొట్టినావు చూపెట్టు. ఒక్క పుల్ల నువ్వు ఒక్క పుల్ల
ఇంత మోసం ఉండకూడదున్నా. అంత రాంగా కొట్టి కొట్టి వచ్చాను కదన్నా.
ఏం కొట్టావురా? కూకొని కొంచెం దొడ్డి కూర్చుంటే కొంచెం నీళ్ళ ఆయనకి పోతే ఎప్పుడు ఎప్పుడు నా కొడుకుడు
నువ్వు కూర్చొని కొట్టుకుంటానేవని చెప్పు, ఇంకా చెప్పాలా మంచిగా అన్ని ఇంకా మొడ్డగానివి. నాకు లెక్కి ఆగరినా ఏదో లెక్కేయకుండా మొడ్డల పాలు లెక్కుతున్నారు నాకు ఏందిన్నా?
ఏంది లెక్క? దో ఈడు ఒక్క కట్టే కొట్టలేడు.
నాకు తెలుసు వా
కింది
నేను
వాడి కట్టెలు కొట్టింది లేదు నాకు
తీసుకో
మొన్న
తెలుసు.
చూడు ఇప్పుడు నీ ముందు
ఎల్లనే నా పిల్లని
ఇదంతా నీ కష్టార్జితం. రేయ్ కట్టెలు కొట్టేటప్పుడు కొట్టకుండా ఇప్పుడు కొడతావేమిరా?
ఇప్పుడు కొడతా.
తెచ్చి వేసిన కట్టెలను సచిన పామును కొట్టేట్టు ఇప్పుడు కొడతావేమిరా?
ఇప్పుడు అప్పుడు కొట్టరా అంటే ఇప్పుడు కొట్టలేడు.
పుల్లల నా ముందర తెచ్చేసి నాకు ఆడ కొట్టాలరా నువ్వు
ఇప్పుడు కొడతాడు.
నువ్వు ఏంది నా తిప్ప
తిప్ప మీద.
ఆడ కొట్టరా అంటే కొట్టలేడు.
మీద నేను నా కొట్టినది వంగి ఆడ గుత్తనే తెచ్చుకుంటానే కదన్నా.
హాయ్ కొట్టలే ఏంటలే.
ఏం షోలలో మడ్డ పెట్టినారా ఇప్పుడు నీకేమన్నా?
నేనా ఎప్పుడు రా?
ఆ కట్టెలు కట్టెలని నేను నా పైకి పోయి కట్టెలు కొట్టినది మడ్డ కొడిపిస్తావు కదన్నా.
ఓ అబ్బా మా సాని ఈడు నువ్వు గనక చూడకపోయింటే కనుక ఈడు
కట్టెలు కొట్టిండి
వీడు మాటలు నేర్చినాడు, ఈయనకి పని చేత కాదు ఏమిటి చేత అని చెప్పి వాళ్ళమ్మ నగర పనిలో గిరిచింది.
చేత
వీడు మాటలే మాట్లాడతాడు, పని చేయడు. వీడు ఇంతలా ముద్దులు కొట్టలేడు, కొట్టలేవు నువ్వు, నాకు తెలుసురా.
చేయడు కొట్టలేడు.
నీ పానం ఎంత ఉందిరా, ఇంతలా ముద్దులు కొడతావా?
దో
నిన్ను నా
కత్తికి చేతులు చూడరా, బొబ్బలు చూడరా, నీరు కారుతున్నాయి బొబ్బలు.
బొబ్బలు చూడు,
ఉచ్చగారలే నా ఉచ్చ.
ఏంది వీడు?
మళ్ళీ ఏంది నా ఏంది
బండి పుల్లలు నేను కొట్టారా? ఒక్క పుల్లన్న కొట్టినావా?
నువ్వు అవి బండి పుల్లలు ఉంటాయా? నీకేం కళలో మడ్డ పెట్టారే డేటా? ఇంత మోసం ఉండకూడదున్నా.
బండి ఉంటాయి,
ఏంది మాట్లాడుతున్నా?
బండి
బండి ఉంటాయిలే, బండి ఉంటాయి. ఎవడు బండి లేవనింది తంతా వానికి ఒప్పించినది అంతా.
ఇదే ఈనా కొడుకు బండి చూడు, బండి పుల్లలు ఉంటాయంటే
ఉన్నాయి
ఉండే ఉండే
లేవంటున్నాడు.
ఈ చెయ్యి వాచిండు లొట్టి వాటంతో కొట్టినా కదా నా పవా.
బండి ఉండే.
అబ్బా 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 కొట్టినాను కదన్నా.
ఏ సరేలే ఇప్పుడు ఎందుకు కొడుతున్నావు?
ఏంది నా
ఆడ కొట్టరంటే కొట్టకపోతే మళ్ళీ ఇప్పుడు నీ ముందర సూపుడు చూసినా లెక్క దెంగాలని లెక్క దెంగాలని నా కొడుకు.
ఏం వద్దు వద్దు, నేను నాకు అర్థమైంది, నాకు అర్థమైంది, నువ్వు చెప్పాల్సిన అవసరం లే.
నువ్వు దెంగలే ఇప్పుడు మట్ట కాని నేను కొడితే ఎవరిదన్నా మట్ట కొడుపో.
ఎవరు కొట్టినారు? ఎవరు కొట్టినారా?
ఆ ఇట్లా మోసాలు చేసే బదులు
ఇడు బీడీలకు లెక్క అడిగినాడు, ఏ లేదని ఇటు చూడు ఎట్లా పద్దాలు నేర్చుకున్నాను.
ఏమిరా నా కొడుకు చచ్చిపోతావురా, బీడీలు ఎందుకు తాగుతావురా?
నన్ను ఉన్న మంచి ఆడ తుంటోబిడి ఎవరో తాగి ముసలోడు వాదింపండి తుంటోబిడి తాగాడు నా ఎంతో మోసమోడు ఉన్నాయి మంచి.
ఏం ఉండేది ఒక నర్ర ఒక పేగు,
ఓరే ఓ
నీకు సిగ్గుంది ఆ బీడీలు తాగినావా?
అద్ద చూడు
నేనంటున్నా, నేను పుల్ల గుడ్డికే టైం లేదు నాకు, బీడీ ఎట్లా అవుతా నేను?
కరెక్ట్. ఏయ్ అంత నా కొడుక
చూడు
ఏం గుద్దలో మడ్డ పెడతానారా ఆహాహాహా అంటారా సైకిల్
ఒరే ఏమిరా
పుల్లలు కొట్టిండ్రా నేను
ఇచ్చినప్పుడల్లా.
నీరు కారుతుంది లేరా చేతులకు,
సూర్య పుల్లలు కొట్టినా నేను పుల్లలు కొట్టినా
నీ ఉత్సన్న అయినా పోతాయేమో.
నీరు చూడరా బొబ్బలు పగిలి. ఎందుకు పోయాలరా మంట?
రే పుల్లలు కొట్టిండ్రా నువ్వు ఒక పుల్ల కొట్టినా కనీసం మోయిన మస్తా
మంట అంటే ఏంది నాట ఉన్న పుల్లలు కొట్టి కొట్టి అంతరంగా వచ్చాను కదా నా. ఏంది నా మీరు మట్టగాళ్ళు
నేను పుల్లలు కొట్టినా మస్తా నేను అలసిపోయినా.
బాగా కూర్చో, రెస్ట్ తీసుకో కత్తి ఏనన్నా.
నేను
బా పాపం ఎంత కష్టపడినాడో ఒక్కోడు.
దొంగ పూకున మొట్టలు ఉన్నారు బా.
నా తప్పు లేకతి నీకు పిల్లని తోడు చేయడం.
వాడిని నా కొడుకు నా కాడ పెట్టాకు నువ్వు వాడిని యొక్క ఎంత వాడిని
ఒక్కడే గుద్ద తెంగించుకున్నాడంటే లొంగి. నో నువ్వు నాకు మెంటల్ తెంగేయకుండా
ఒరే సాయం చేయొచ్చు కదరా రొంతన్నా, అట్ట సతాయిచ్చి ఎట్టరా
ఒక్క పుల్లన్నా కొట్టచ్చు కదా.
ఏంది నా పైకి ఎక్కి గుద్ద తెంగించుకుంటా కొంత కట్టెలు కొట్టుకొని వచ్చింది నేను నా
అంత పైకి ఎక్కి నువ్వు ఎన్నడు కొట్టాలరా కట్టేలు?
మడ్డ ఉడిపినా అట్టనా.
లేదు లేరా నువ్వు కట్ చూడు కొట్టా అంటే నాకు అర్థమైందిలే కత్తి, నువ్వు నువ్వు రెస్ట్ తీసుకో.
నేను కొట్టా నేనే ఏంది ఇడు చూడు మస్తాను ఇడు ఒక పుల్ల కొట్టలే నా కొడుకు గుడ్డలు ఎత్తుకొని వచ్చాడు.
సర్లే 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 అంత కాదులే, నేను ఓనర్కి ఫోన్ చేసి సర్సావే అర్సాకురా.
ఏంది నా నాయన
వాడిని కూలి కట్ చేసి నాకు వాడిని కూడా మళ్ళీ రెండు వేలు కూలి నా కొడుకు అందుకు నాకు ఇచ్చావా?
రెండు నీకేచ్చలే కూలీలు.
అది
వాడేం చేసినాడని
నా మడ్డ కూడా పీకిచ్చావు గుద్దలో పెట్టుకో.
నువ్వు కొట్టావు పుల్లలు
మళ్ళీ ఏంది నువ్వు కొట్టలేవా? గుద్దలో దూరుతా నువ్వేమన్నా అనుకుంటున్నావేమో. నేను కొట్టినా కదా నా తరంగా పైకి ఎక్కి కింద పడితే కదా నా వాళ్ళకు ఇంత మోసం ఎందుకున్నా నీకు?
కొట్టినాడా?
యావలో రాజే ఏంది ఈ రెగ్గాలు పెట్టుకొని కింద పడి వచ్చాను నా కొడుకు పుల్లలు కొట్టంటే రెగ్గాలు పోతా.
ఓయబ్బా నా ఇళ్ళల్లో
పుల్లాలు కొట్టమంటే రేగపల్లి వరకు నువ్వు పోయినావురా, నీయేం నా కొడుకు రా రేగల ముఖమోడా
చే చే చే
సరేలేనా ఆ మంచికి చెమటలు పోయాలి. చెమటలు వచ్చాను నీకు.
చెమటలు తుడుచుకున్నారా సొక్కాతో
తుడుచుకున్నాడేమోలే పాపం.
ఏంది
తుడుచుకునే సొక్కాతో ఏంది ఏమంటే
ఎందుకు నెట్టు చూడు నా ఉప్పలు ఎట్ట వంగిందా
హలో ఏ హలో
బండి వేసుకురా మనం.
అన్నా బండి కట్టెలు రెడీ అయినా?
కొట్టింది కత్తి అని చెప్పు.
కొట్టినారు కొట్టినారు నా. ఏ మనం చెప్తే అయిపోయింది. నా కత్తి అని ఉన్నాడు నా మా ఫ్రెండ్ ఉన్నాడు, అప్ప చెప్పిన ఒక
అది
గుద్ద తెంగించుకుంటున్నాడు.
పిల్లానికి తోడు చేసి పంపించిండే ఎర్సాక్రా. ఆ పంపించిండే మంచి క్వాలిటీ కట్టెలునా, మంచి ఏది సందన మొద్దులు ఉన్నట్టున్నాయి. నువ్వు ఒకసారి పెట్టున్నా పొయ్యి కింద రప్ప రప్ప ఒక మొద్దుకే ఒక ఇరవై పళ్ళు అన్నం కావాలట, ఒక యాభై పళ్ళు కానీ నా మంచి మొద్దులు
అది కాలుతానే ఉంటాయి. అది
సందమ్మద్దులు కొడితే గిన గుద్ద
కొట్టాడన్నా అర్సాకు
వారం దాకా మండుతూనే ఉంటాయి.
తెంగుతారు.
వారం దాకా మండుతూనే ఉంటుంది. నువ్వు నువ్వు పుల్లలు పెట్టుకుని ఆ మొద్దే మండుతుంటుంది ఒక వారము.
అది మండుతూనే ఉంటుంది.
మంచి మొద్దులు నా క్వాలిటీ మొద్దులు నా బాబా బాబా అన్న నా చెప్పబడ్డది నా. నువ్వు వచ్చి వేసుకుపోదురా ముందు లెక్కనా లెక్క చూసి కొట్టినా మంచి మొద్దులు కొట్టినాడు.
అది
సరే సరే సరిపోతాలే నా నీ అభిమానం నా నన్ను thank you thank you రాన్నా కొమ్మతారు లెక్క ఎంత కావాలంటే అది ఇచ్చారు. నీ రుణం ఏమి ఉంచుకోనిలే, నీకు బాగా చూసుకుంటలే.
నా రెండు వేలు
రెడీ వానికి నా మడ్డి ఇద్దాంలే. వాడు వాడు సరిగ్గా మొయ్యలే కుదోడు, నాకు తెలిసిలే గతి అంతా నీదే కష్టం.
అది అది మహిళడు మహిళడు
వానికి ఎంత కొద్ది ఇద్దాంలే.
అబ్బా
ఒరే నీ దొంగ గుద్దల నా మడ్డ ఏంది నా మీరు కష్టం ఒకళ్ళది ఫలితం ఒకళ్ళది అన్న.
రే
ఏం
ఆ ఉంచి వస్తున్నా అంట పుల్లలు ఏదో ఒకటి మోసి రా నేను అలసిపోయినా పోయి పండుకుంటే ఇంటివి.
ఏంది నా ఏంది నీది? నువ్వా నేనా కట్టెలు కొట్టేది నా?
నేను రా నేను
నువ్వు ఇట్ట మాట్లాడినా అనుకో నేను గొడ్డలతో నెత్తికి పట్టి దెంగుతా నేను.
ఏందో చూడు మసాను అంత రౌడీ నా కొడుకును పంపించినాను మరి
ఎంత రౌడీ నా కొడుకును.
రే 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 ఏమిరా పని చేసినా నీకు విలువ అంత బొబ్బలు చూడ
చెమట కారుతుంది నా.
ఏంది పల్లి చేసిన వాళ్ళకు నీది పోయి తగ్గుతాది.
కారుతున్నాయి, నీరు కారుతుంది కదరా చెయ్యి. నాది వచ్చి ఇంకా మంటకు అల్లాడుతానులే. సరే సరే మాటలు
ఏంది నా నువ్వు ఏంది ఎవరు కొట్టినది కట్టెలు? నువ్వు కొట్టినావా?
రే పని ఇచ్చిన మంచి కట్ట ఎగురకూడదురా.
ఏంది పని?
సరే జల్లు పెట్టు.
రెండు వేలు పెడతాను కానీ జేబులో పో, మళ్ళీ మిగతా మాట్లాడుకుందాం. రాత్రి రా సిట్టింగ్ కూర్చొని మాట్లాడుకుందాం.
సరే ఒకటే
ఏంది లెక్క పంచుకుంటారులే?
ఏమో కానీ కొట్టి
లెక్క లేదులే, ఎవరు చెప్పారు లెక్క అని?
లెక్కేలే నాకు తెలుసులే.
లేదు లేదు లేదులే లేదులే, ఏం
బా కథలు తెంగాకర్లేనా?
ఒరే
లేదురా లెక్క ఎందుకు ఇచ్చా?
నాకేమి చెవులలో ఏం పెట్టాలే చక్కగా, నాకు వినపోతున్నాయి.
దా నాకు చేతులు నచ్చనాయి.
కట్టెలు కొట్టినది ఒకళ్ళు, లెక్క తెంగినాడు ఒకడు.
ఇంత చేసి రా నేను నిద్ర.
నో ఏంది నా నావి నా కట్టెలు కొట్టేది లెక్క?
ఎందుకురా అట్లన్నావు?
నాకు చేతులు నచ్చనాయి, కాళ్ళు నచ్చనాయి, నాకు పుల్లలు కొట్టి
ఏం అర్సాకురా పాపం, రెస్ట్ తీసుకొని పోయి కత్తి, నువ్వు చాలా కష్టపడినావు,
బా అబ్బా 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 ఏమి నటన దింగుతా ఉన్నా అబ్బా.
అది
thank you. నువ్వు ఇంటికి రెస్ట్ తీసుకోపో.
ఆ గుద్దల మడ పెడతారు చేపట్టు కాకు.
నేను పెడతా.
ఏమిరా పాపం బొబ్బలు వచ్చినా లేరా?
నో లెక్కించి పోదురా నన్ను. ఏంది నా నువ్వన్నా ఇన్నా?
కానీ కానీ నీ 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 రుణం ఏమి ఉంచుకోలే. కానీ సాయంత్రం నీకు ఇరవై రూపాయల ముందు వరకు ఈరోజు గుడ్డు.
ఏం ఉంచుకుంటావు? ఆ మడ్డ వరకులు నాకొద్దు, నాకు లెక్కి నా రెండు వేలు నాకు.
ఏ సరే ఇంకా ఐదు రూపాయలది
నేను నాకు కొట్టినది కట్టెలు నీకు ఆ బొచ్చు వాయిలే మాకు అవసరం లేదులే.
బొరుగులలో గుడ్డే సార్ రా, ఇరవై ఐదు రూపాయలు గుడ్డు బొరుగులు తిను ఈరోజు.
ఆ మంచి బాగా గుద్ద తెంగినాలే నా లెక్క నాకు.
ఎవరు ఎవరిని తెంగించుకోలేదులే పో.
ఆ నువ్వు అరసకు నన్నున్నా నేను మొయ్యాను.
కట్టెలు అడిగి పోయి ఇంకా బాగా కట్టెలు బాగా బేసి బాగా నైస్గా పెట్టున్నావు
ఏంది నా నాకేం పని? నేను నాన్నే దెంగుతా. నాకేం మొడ్డల పని ఏం బే, నాకేం మొడ్డల పని ఏం.
ఎందుకు బ్యాంకు అన్ని అతను చేసే
నేను యావళ్ళకి చేరుతున్నా, నేను కొడితే మీరు లెక్కలు దెంగ నీకే.
కొండు కత్తి పిలుచుకొస్తాను.
నా పిలుచుకోవచ్చుకోపో కత్తిని బొచ్చుగాని ఇద్దరిని. పో పిలుచుకోవచ్చుకోపో.